ఏదైతే నిరుద్యోగుల అంశం పైన bakka judson ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న నేపథ్యాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇప్పటికే ఆ పరిస్థితి అంటే ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో హాస్పిటల్కు తరలించడం జరిగింది. ఇక్కడ సరైన సదుపాయాలు లేకపోతే అక్కడి ఇక్కడి నుంచి నిమ్స్ హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో మనం చూస్తున్నాం ఇక్కడ నిరుద్యోగులు కూడా ఆయనకు మద్దతుగా తరలి వచ్చిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే ఏ విధమైన అంటే ఏ విధమైన డిమాండ్లతోటి ఈ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టాడు అనే అంశం పైన ఆ నిరుద్యోగ యువకులు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అంటే ఏ అంశం మీద నిరో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిండు, మీ డిమాండ్లు ఏంటి? అంటే మీరు ప్రత్యేకంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
అంశంలో ఏం లేదన్న, ఇంతకుముందు congress గవర్నమెంట్ ఏదైతే మేనిఫెస్టోలో హామీలు ఇచ్చిందో వాటి గురించే ఫైట్ చేస్తున్నాం మేము అందరము. వాళ్ళు ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అయితే అన్నారో ఆ ప్రభుత్వ నిరుద్యోగులకు ఏదైతే హామీలు ఇచ్చారో వన్ is hundred group వన్లో వన్ is hundred ఇస్తామన్నారు, డిఎస్సికి మెగా డిఎస్సి ఇస్తామని చెప్పినారు. ఇప్పుడు టెట్ పిల్లలు కూడా వాళ్ళు అదే అంటున్నారు, టెట్ ఎగ్జామ్స్ రాసినాం మొన్ననే గ్యాప్ లేకుండా పోయింది, మినిమం మూడు నెలలు ఉండాలని చెప్పారు. ఇంకోటి group two group three exams పో ఇంక పోస్టులు ఇంక్రీజ్ చేయాలి, ఎగ్జామ్స్ డిసెంబర్లో నిర్వహించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అది ఇది అంటే వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో అవి ఏమీ నెరవేర్చకుండా గవర్నమెంట్ వైఖరిని ఖండిస్తూ నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది అన్న. ఇవాళ పదో రోజు ఇవాళ ఆయన ఆయన పరిస్థితి చాలా విషమంగా ఉన్నది. సో అందుకని ఆయన నాతో అవ్వట్లేదు, ఇంకా ఆయన మాటలు మాట్లాడకపోయేసరికి, ఇంకా ఆయన రెస్పాండ్ అవ్వకపోయేసరికి ఇంకా మేమే అంబులెన్స్ని మాట్లాడేసి తొందరగా హాస్పిటల్ తీసుకొచ్చి అడ్మిట్ చేయడం జరిగింది.
అంటే మీ ప్రధాన డిమాండ్ అంటే ఏ ఏం డిమాండ్?
అన్న గ్రూప్ వన్ మూడో మూడు సార్లు జరిగింది అన్న, ఇది మూడోసారి పరీక్ష జరిగింది. ప్రిలిమ్స్ చాలా అవకతవకలు ఉన్నాయి. First time second time pass అయిన వాళ్ళందరికీ ఈసారి అవకాశం ఇస్తలేరు. మాకు వన్ is hundred విలువలని చెప్పేసి bhatti vikramarka గారు అసెంబ్లీలో చెప్పినారు. మేము కూడా అదే డిమాండ్ చేసినాం. అదొకటి. డిఎస్సి టెట్ ఎగ్జామ్ అయింది. డిఎస్సి ఎగ్జామ్కి మధ్యలో పదిహేను రోజులు గ్యాప్ కూడా లేదు, నెల వాళ్ళు మినిమం మూడు నెలలు గ్యాప్ ఇస్తామని చెప్పేసి లాస్ట్ టైం ఎగ్జామ్ ఎగ్జామ్ అన్నారు. ఆ డిఎస్సి పిల్లలు కూడా అదే కోరుకుంటారు. లక్ష మంది నిరుద్యోగులు మాకు ఒక అవకాశం ఇవ్వండి, మెగా డిఎస్సి ఎట్లా ఇవ్వలేదు, కనీసం ఈ ఎగ్జామ్కి ఆ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అని ఇవ్వండి అంటున్నారు. ఇక గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాళ్ళైతే పోస్టులు పెంచమని చెప్పి అడుగుతున్నారు వాళ్ళు. గవర్నమెంట్ ఇంతకుముందు అయితే హామీలు ఇచ్చి సపోర్ట్ చేసిందో నిరుద్యోగులను, ఇప్పుడు వాళ్ళే సపోర్ట్ చేయట్లేదు అన్న. చాలా అంటే వాళ్ళు ఏంటంటే అధికారంలోకి రానికనే నిరుద్యోగులను మోసం చేసినట్టు కనిపిస్తుంది అన్న. ఇదైతే క్లియర్ కట్టుకున్నది.
ఓకే, అంటే చెప్పండి, మీరు చెప్పండి, ఏ అంటే ఎన్ని రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నాడు, ఏ డిమాండ్ల మీద చేస్తున్నాడు?
అంటే జడ్సన్ అన్న మామూలుగా ఆయన నిస్వార్థంగా సేవ చేస్తాడు. మనకి ఇంతకుముందు telangana ఉద్యమంలో ఇట్లా నూట డెబ్బై ఐదు కేసులు పెట్టిండు పాత kcr గవర్నమెంట్లో. ఆయన ఇప్పుడు పది రోజుల నుంచి నిరుద్యో నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయన జెన్యున్ కాజ్ ఏంటంటే డి డిఎస్సిని పోస్ట్పోన్ చేయాలని, ప్లస్ గ్రూప్ వన్ గ్రూప్ టూలలో పోస్టులు పెంచాలని చేస్తున్నాడు. మామూలుగా ఇంత ఈయన తోటి పాటు చేసిన అశోక్ నిన్న అశోక్ సార్ నిన్న నిరాహార దీక్ష ఉపసంహరించుకుంటూ అయినా కానీ మనోడు కంటిన్యూ చేస్తున్నాడు. ఇక్కడ ఇతని దగ్గరికి వచ్చి ప్రతినిధులు కానీ గవర్నమెంట్ కానీ ఎవరు రావట్లేరు. ఎందుకంటే ఆయన దళితుడని దళితుడని వివక్ష ఎక్కడెక్కడ ఉన్నది గవర్నమెంట్.
గవర్నమెంట్ వివక్ష చూపెడుతుంది దళితుడని. అశోక్ అన్న బీసీ ముఖ్య బీసీ అభ్యర్థి, మన దళితుడు దళితుడు మన జడ్సన్ అన్న దళితుడి కాడికి వచ్చిన వాడు లేడు, మాట్లాడిన వాడు లేడు. ఆయనకు సంబంధించిన న్యూస్ గిట్లా ఎక్కడ ఏ మీడియాలో రాదు. అంటే ఇంత వివక్ష జరుగుతుంది. ఆయన నిస్వార్థంగా చేస్తున్నాడు. ప్లస్ ఆయనకు కాళ్ళు యాక్సిడెంట్లు పోయినాయి, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, సీరియస్ కండిషన్లో ఉన్నది. ఎందుకంటే ఆయన బ్రెయిన్ గిట్ల పెద్ద పనిచేస్తలేదు, కిడ్నీలు అన్నీ పోయినాయి. దానికి సీరియస్గా ఇక్కడ కండిషన్ లేక అంటే ట్రీట్మెంట్ లేదని నేను యాక్చువల్ యాజ్ యాజ్ హెల్త్ అనాలిసిస్గా చెప్తున్నా. ఇక్కడ ట్రీట్మెంట్ లేకపోవడం వల్లనే మనం గాంధీ ఆరు నిమ్స్ అంటే అన్న నిమ్స్ అని అన్నాడు, చెయ్యి ఊపడం ద్వారా మేము నిమ్స్కి షిఫ్టింగ్ చేస్తున్నాం. ఇది ఇది భారత మన telangana లో ఉన్న రాహుల్ గాంధీ అంటున్న సంవిధాన్ బచాయంగానే దానికి నిదర్శనం అని రాహుల్ గాంధీ కూడా చేరవేయాలని మీ ద్వారా ఇంగ్లీష్లో హిందీలో కానీ ప్రచారం చేసి రాహుల్ గాంధీకి చేరవేయడం ద్వారానే telangana లో ఏ విధమైన రాజ్యాంగం ఉందని దీనికి యాంటీగా బీజేపీ కానీ ఇంకా వేరే పార్టీలు కూడా ఇది ఈ వాయిస్ని సెంట్రల్ లెవెల్లో తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.